శ్రోతలందరికీ నమస్కారం. ఓల్డ్ స్టోరీస్ బై Bala ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. కథలు చదువుతున్నది ఉషాబాల. ఈరోజు మన కథ బుజ్జి కుందేలు తెలివి. సుందరవనంలో ఓ బుజ్జి కుందేలు ఉండేది. అది చాలా తెలివైంది. ఒకరోజు నీళ్లు తాగేందుకు నది ఒడ్డుకు వెళ్ళింది. అక్కడో తాబేలు చిట్టి చిట్టి కప్పలను వీపుపైన ఎక్కించుకుని ఆ నదిలో అటూ ఇటూ తిప్పటం గమనించింది. వాటి సంతోషం చూసి కుందేలుకు ఆశ కలిగింది. వెంటనే తాబేలును పిలిచి తనను కూడా తిప్పమని అడిగింది. అప్పుడు తాబేలు, కప్పలు చాలా చిన్నవి కాబట్టి వాటి బరువు మొయ్యగలిగాను. నిన్ను తిప్పటం నా వల్ల కాదు. ఏదైనా ప్రమాదం జరిగితే బయటపడేందుకు నీకు ఈత కూడా రాదు. ఈ నీళ్ళల్లోనే ఉండే ముసలిని అడుగు, అది నిన్ను తప్పకుండా ఎక్కించుకుంటుంది అని అంది. ఆ మాటలను అక్కడే ఉన్న మొసలి విన్నది. ఆ బుజ్జి కుందేలును ఎలాగైనా నీళ్లల్లో ముంచేసి గుటుక్కుమనిపించాలని అనుకుంది. నీళ్లలోంచి తల బయటకు పెట్టి, నిన్ను నా వీపు మీద కూర్చోబెట్టుకుని తిప్పుతాను రా అంటూ కుందేలును పిలిచింది. క్షణం కూడా ఆలోచించకుండా ఒక్క గెంతుతో మొసలి పైకి చేరిందా కుందేలు. కొద్దిసేపు నదిలో అటూ ఇటూ తిప్పిన మొసలి ఆ తర్వాత ఓ సుడిగుండం వైపు వెళ్ళసాగింది. కుందేలు అది గమనించలేదు. ఇంతలో ఒక పెద్ద చేపకు మొసలి కుట్ర అర్థమై కుందేలును హెచ్చరించింది. అప్పుడు ముప్పును పసిగట్టిన కుందేలు, ఓ మొసలి మామ, నువ్వు నన్ను భలే తిప్పుతున్నావు. నీళ్లల్లో వేగంగా ముందుకు వెళ్ళడంలో ఎవరైనా నీ తర్వాతే. వెనక్కి కూడా అంతే వేగంతో వెళ్ళగలవా అని అడిగింది. నాకు రానిదంటూ లేదు, ఇప్పుడు చూడు అంటూ నెమ్మదిగా వెనక్కి వెళ్ళసాగిందా ముసలి. అయ్యో, ఇంత నెమ్మదిగానా అంటూ రెచ్చగొట్టింది కుందేలు. ఆ మొసలికి పట్టుదల ఎక్కువై, చూడు ఇంకా వేగం పెంచుతాను అంటూ మరింత వేగంగా ఒడ్డును చేర్చింది. వెంటనే బుజ్జి కుందేలు ఒడ్డుపైకి దూకి, మొసలిమామ, నేను నీ దుర్బుద్ధిని గ్రహించాను. ఆపద వస్తే కంగారు పడకుండా ఏదైనా ఉపాయం ఆలోచించాలని మా అమ్మ చెప్పింది. అందుకే నిన్ను వెనక్కి వచ్చేలా చేశాను అంటూ పరిగెత్తింది. అప్పటికి అప్పటికి కానీ తన తప్పేంటో ముసలికి అర్థం కాలేదు. అయ్యో, నోటిదాకా వచ్చిన ఆహారాన్ని తెలివి తక్కువగా వదిలిపెట్టానే అనుకుంటూ బాధపడింది మొసలి. కథ కంచికి మనం ఇంటికి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం.